వైసీపీ నేతలు చలో రాజయ్యపేటకు బయలుదేరారు. బల్క్ డ్రగ్ పార్క్ పై స్థానికుల నిరసనకు సంఘీభావం ప్రకటించనున్నారు. Rajayyapeta ప్రజలకు అండగా ఉంటామని, స్థానికులకు మద్దతుగా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నారు అమర్నాథ్. ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే వైసీపీ స్టాండ్, ఇందులో మరో మాట లేదంటున్నారు. పరిశ్రమలు రావాలనేదే తమ ఉద్దేశం కూడా అంటున్నారు.
బల్క్ డ్రగ్ పార్క్ ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ప్రభుత్వంగా దేశంలో పదిహేడు రాష్ట్రాలు పోటీ పడితే అందులో దక్షిణ భారతదేశం నుంచి సాధించినటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అప్పుడు ఉన్నటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు అక్కడికి వెళ్ళి ఆ ప్రజలను రెచ్చగొట్టి మేము అధికారంలోకి వస్తే ఇక్కడ లేకుండా చేస్తాం, ఇక్కడ నుంచి వేరే దగ్గర తరలిస్తాం, ఇక్కడ పెట్టం అనేటువంటి మాట వారిచ్చినటువంటిది. సో అటువంటిది అయినప్పుడు సహజంగా ప్రజలు ఏం అడుగుతారు, మే మీరు ఆ రోజు మాట ఇచ్చారు కాబట్టి మీరు ఆ మాట నిలబెట్టుకోండి అనేటువంటిది ప్రజలు అడుగుతున్నటువంటిది. సో మేము కూడా ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, గూగుల్ విశాఖపట్నం వస్తుంది, మెటల్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ వైజాగ్లో పెడుతున్నాం. సో ఇన్ని చేసినప్పుడు బల్క్ డ్రగ్ పార్క్ లాంటిది అమరావతిలో పెడితే బాగుంటుంది కదా.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే దీక్ష రావాలి, రాష్ట్రంలో రావాలి. Rajayyapeta మత్స్యకారులకు సమాధానం చెప్పాలి, Rajayyapeta మత్స్యకారులకు సమాధానం చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే రావాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే రావాలి. చేయాలి.